దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందరూ బాగున్నారమ్మా? మేము కూడా బాగున్నాం. మీ కొరకు, మీ సమస్యల కొరకు మేము ప్రార్థిస్తున్నాము. మా కొరకు కూడా, మా సమస్యల కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి. అందరూ క్రిస్మస్ దినాల్లో వచ్చేసాం, డిసెంబర్ నెలలోకి. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అనేకులకు మీరు తెలియచేయాలని ప్రేమతో కోరుతున్నాను. మీకు ఏమైనా సమస్యలు ఉంటే అవన్నీ కామెంట్ రూపంలో పెట్టండి. మేము మా సంఘం ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాము. మీ సమస్యలన్నీ దేవుడు పరిష్కారం చేస్తాడు. చిన్న వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యెషయా రాసిన గ్రంథం 54వ అధ్యాయంలో కొన్ని వచనాల కాడ ఒక మాట మనకు రాయబడి ఉండిద్ది. పర్వతములు తొలగిపోయినను మెట్టులు తద్దరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. ఈ వాక్య భాగంలో విడిచిపోదు అంటున్నాడు. ఈ వాక్య భాగాన్ని గమనిస్తే ఇది యెషయా ప్రవచన వాక్య గ్రంథం. దేవుడు పలికిస్తా ఉన్నాడు ఈ మాట. చూడండి, ఆయన కృప తొలగిపోదంట. ఆయన కృప కొన్నిసార్లు ఇంట్లో పిల్లల్ని తల్లిదండ్రులు కొట్టేటప్పుడు వాళ్ళ అమ్మమ్మ చీర చెంగు కింద, లేకపోతే వాళ్ళ నాయనమ్మ చాటును దాక్కుంటారు, తన్నులు తినకుండా ఆమె కాపాడిద్ది. అలాగా యేసు ప్రభు కూడా మనల్ని ఆయన కృపతో కాపాడతాడు. ఎప్పుడు కాపాడతాడు? ఎలా కాపాడతాడు? నీకు దేవుడు సపోర్ట్ ఉన్నాడని నువ్వు నమ్మాలి. నాకు వాళ్ళు సపోర్ట్ ఉన్నారు, వీళ్ళు సపోర్ట్ ఉన్నారని కాదులే, కానీ దేవుడు నీకు సపోర్ట్ ఉన్నాడని నువ్వు నమ్మగలిగితే దేవుని కృప నీ మీదకి వచ్చేసింది. ఆ రెక్కల కింద నిన్ను దాచుకుంటాడు. ఈ రోజున మనుషులు నీకు సపోర్ట్ ఉన్నారేమో అనుకోవద్దు. అది ఎప్పటికైనా నిన్ను విడిచిపెట్టి పోవచ్చు. కానీ దేవుని సపోర్ట్ నీకుంది. భూమిని ఆకాశాన్ని కలిగిన దేవుని సపోర్ట్ నీకుందని నువ్వు నమ్మగలిగితే దేవుడి కృప నీ మీద విస్తారంగా ఉండిద్ది. రెండోది ఏంటయ్యా అంటే, దేవుడి కృప మన మీద ఉండాలంటే మనం దేనికి భయపడకూడదు. తప్పు చేసినప్పుడు భయపడాలి, కానీ మన జీవితంలో మనకు కలిగే సమస్యల కొరకు మనం భయపడకూడదు. మనం ధైర్యంగా ఉండాలి. అప్పుడు దేవుడు ఆయన కృప మన మీద ఉంచుతాడు. నువ్వు ఎటువంటి భయంలో ఉన్నా ఈరోజు ఆ భయాన్ని తొలగించుకో. పరిశుద్ధాత్మ దేవుడు నీకు తోడే ఉన్నాడు. నీ కుటుంబాన్ని, నీ బిడ్డలని, నీకున్న సమస్త విషయంలో మేలు చేయటానికి ఆయన తోడుగా ఉన్నాడు. అందుకనే మీరు గమనించండి, అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదామని వచ్చింది, అయినను మీరు నిబ్బరమైన ధైర్యంగా ఉండమంటున్నాడు దేవుడు.
దేనికి భయపడవద్దు. దేవుడి పరిశుద్ధాత్మతో నింపబడు. ఆయన కృప నీకు, నీ బిడ్డలకి, నీ కుటుంబానికి, నీ సమస్త విషయంలో ఆయన అనుగ్రహిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రములు. ఈ ఉదయకాలమున ఎవరైతే నీ కృపని పొందుకోలేని స్థితిలో ఉన్నారో వారు నీ కృపను పొందుకునేటట్టుగా సహాయం చేయండి. వారికి నీ ఉన్నావన్న సపోర్టు, నమ్మకాన్ని దయచేయండి. వారు నమ్మాలి. రెండోది, నా ప్రభా, దేనికి కూడా భయపడకుండా ధైర్యంగా ఉండే మనసుని వారికి దయచేయమని, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న కుటుంబాలను దీవించమని యేసునామమున ప్రార్థన మేము సమర్పించుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.